గుంతకల్లు MLA గుమ్మనూరు జయరాంను బర్తరఫ్ చేయాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. గురువారం కర్నూలు కొత్త బస్టాండ్ కార్మిక కర్షక భవన్ వద్ద ఉన్న డివైఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం రంగప్ప, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డి రాఘవేంద్ర, ఎస్ అబ్దుల్లా, పిఎన్ఎం జిల్లా నాయకులు ఎన్ఎస్ కన్నా మాట్లాడారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ప్రజలకు అండగా నిలవాల్సిన గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం కమిషన్లకు కకృతి పడి రైతుల భూములను యథేచ్ఛగా సోలార్ కంపెనీకి అప్పచెప్పడానికి పూనుకున్నారన్నారు. రైతుల పక్షాన గుత్తి మండలం దాచేపల్లికి వెళ్లిన రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డిని ఫోన్లో ఏకవచనంతో దురుసుగా మాట్లాడుతూ తంతాను అని బెదిరించడం సిగ్గుచేటన్నారు. గతంలో మంత్రిగా ఆలూరు ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో పేకాట క్లబ్బులు, అక్రమ కర్ణాటక సారా వ్యాపారం, ఇసుక దందాతో పాటు పేదల భూములను అప్పనంగా కాజేసి అనేక రకాల ప్రయత్నాలు చేశారన్నారు. ఎలాంటి నైతికత లేకుండా దోచుకోవడం, దాచుకోవడమే ఎజెండాగా వైసీపీ టికెట్ ఇవ్వకపోతే టీడీపీ టికెట్తో గుంతకల్లుకు వెళ్లి గెలిచిన గుమ్మనూరు జయరాం తన అక్రమ దందాను తిరిగి ఇక్కడ మొదలు పెట్టారు. 1700 ఎకరాల రైతుల భూములు అక్రమంగా తన నియోజకవర్గంలో పోతున్నా చీమ కుట్టినట్లుగా కూడా లేని ఎమ్మెల్యే ఆ రైతులకు అండగా వెళ్లిన రైతు సంఘం నాయకులపై అనుచితంగా మాట్లాడడం దుర్మార్గమన్నారు. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి కలుగజేసుకుని గుమ్మనూరు జయరాంను ఎమ్మెల్యే పదవి నుండి బర్తరఫ్ చేయాలన్నారు. చేసిన పనికి సిగ్గుపడి వెంటనే క్షమాపణ చెప్పకపోతే ప్రజా సంఘాలు నిరసన సెగ తప్పదని వారు హెచ్చరించారు. సమావేశంలో డివైఎఫ్ఐ నాయకులు హరికిషన్ రెడ్డి, రఘువరన్, విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పేసి ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటే గుర్తుపెట్టుకోవాలి గుమ్మనూరు జయరాం గారు, ఎందుకంటే ఆయన గతంలో ఆలూరు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఆయన ఇక్కడ దందా కొనసాగించాడు. ఆయన ఒక రౌడీ ఎమ్మెల్యేగా, రౌడీ మంత్రిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. అంటే కేవలం దోచుకోవడానికి, దాచుకోవడానికి ఈరోజు ప్రజాప్రతినిధిగా ఉన్నట్లుగా స్పష్టమవుతా ఉంది. ఎందుకోసం అంటే ప్రజల సమస్యలపైన వచ్చేటువంటి ఒక ప్రజాసంఘం నాయకుడిని హేళనగా, అవమానకరంగా, చాలా చాలా దురుసుగా మాట్లాడాడు అంటేనే ఆయన ప్రజా పరిపాలనకు పనికి రాడు అని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఆయన గతంలో ఇక్కడ ఆలూరులో ఎమ్మెల్యేగా ఉంటూ మంత్రిగా ఉన్నప్పుడు పేకాట క్లబ్బులు పెట్టి, లేదు సారా దందా కొనసాగిస్తూ, ఇసుక మాఫియా చేస్తూ, ఆస్పరి లాంటి ప్రాంతంలో రైతుల భూముల్ని చాలా చౌకగా కొనుగోలు చేసి వాళ్ళకి నష్టం చేసినటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా ప్రజలందరికీ తెలుసు. కాబట్టి తిరిగి అక్కడ బేతపల్లిలో జరిగింది ఏంది? 1700 ఎకరాల రైతులు పంటలు పండేటువంటి భూమిని అప్పనంగా సోలార్కి అప్పచెప్తా ఉన్నారు. అది రైట్ కాదు, రైతుల్ని మొత్తం రైతుల నోట్లో మన్ను కొట్టడమే అని చెప్పేసి రైతు సంఘం నాయకులను ఆశ్రయిస్తే, రైతు సంఘం నాయకుడు అక్కడ పోతే ఆయన పైన అనుచితంగా మాట్లాడడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మీరు పారిశ్రామికీకరణ జరగాలి అని అంటే మీరు ఎక్కడైతే భూములు పనికిరాని భూములు చాలా వందల ఎకరాల భూములు ఉన్నాయి, ఆ భూములు మీ కళ్ళకు కనపడరావా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. కేవలం కమిషన్ల కకృతి పడి ఆ రకంగా రైతుల నోట్లో మన్ను పోస్తా ఉన్నారు. ఖబర్దార్, జాగ్రత్త.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే దీనిపైన కలగజేసుకోవాలి. ఒక ప్రజాప్రతినిధి అత్యంత దుర్మార్గంగా ఒక ప్రజా సంఘం నాయకుడి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇట్లాంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళు మీరు ప్రోత్సహిస్తారా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. వెంటనే ఆయన ఎమ్మెల్యే పదవి నుండి బర్తరఫ్ చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే గుమ్మనూరు జయరాం ఎక్కడ తిరిగినా కూడా అడ్డుకుంటాం, ఆయన్ని బర్తరఫ్ చేసేదాకా ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
ఈరోజు గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి వ్యాఖ్యలను నిరసిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా సోలార్ కంపెనీకి భూములు తీసుకుంటున్నారు, అది చాలా చౌకగా తీసుకుంటున్నారు. వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలి, అదే స్థానికంగా యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి. చాలా చోట్ల సోలార్ కంపెనీకి భూములు తీసుకుంటున్నారు, అక్కడ స్థానిక యువతకు ఉద్యోగాలు కల్పిస్తామనేసి నమ్మి వాళ్ళకి ఆ రకంగా మోసం చేస్తున్నారు. ఆ రకంగా రైతు సంఘ నాయకులు ఆ రకంగా అక్కడ వెళ్ళి విజిట్ చేస్తున్నారు, వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలి, ఆ రకంగా వాళ్ళకు ఆ సమస్య సాల్వ్ కావాలనేసి రైతు సంఘ నాయకులు పోతే గుమ్మనూరు జయరాం నీకు తంతాను, నువ్వు నీకేం పనిరా అనేసి ఆ రకంగా మాట్లాడడం జరిగింది. అది మంచి పద్ధతి కాదు. నీలాగా విధవ శాస్త్రాలు ఆ రకంగా మంచి చేయట్లేదు. రైతులకు సపోర్ట్ గా పోతే నువ్వు ఆ రకంగా విధవ మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదనేసి డివైఎఫ్ఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి నువ్వు ఏదైతే మాటలు చెప్పావో ఆ రకంగా క్షమాపణ చెప్పాలి. లేదంటే రాబోయే రోజుల్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
2 రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి గారిని గుమ్మనూరు జయరాం గారు, గుంతకల్లు ఎమ్మెల్యే, ఆ నోటికి వచ్చినట్లు మాట్లాడడం సరైన వైఖరి కాదు. ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ రైతుల సమస్యలు పట్టించుకోకుండా అక్కడ ఉన్నటువంటి రైతులు ఏవైతే సోలార్ కంపెనీకి ఇస్తున్నటువంటి భూములు చాలా చౌకగా అమ్ముకుంటున్నారని చెప్పేసి దానిపైన మాట్లాడడానికి వచ్చినటువంటి ప్రభాకర్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఇష్టానుసారంగా మాట్లాడి వచ్చి తంతానాన్ని మాట్లాడేటువంటి ఒక ప్రజాప్రతినిధిని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పెంచి పోషిస్తా ఉంది. ఒకప్పుడు ఇదే గుమ్మనూరు జయరాం వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ దాంట్లో మంత్రిగా పనిచేసి ఆ రోజు ఆ చుట్టుముట్టు ప్రాంతాల్లో, ఆలూరు చుట్టుముట్టు ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల్ని చాలా చౌకగా మోసం చేసి వాళ్ళ భూములన్నీ కూడా కబ్జా చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి వారిని మళ్ళీ టీడీపీ ప్రభుత్వం టికెట్ ఇచ్చి గెలిపించి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గుంతకల్ ప్రాంతంలో ఉన్నటువంటి భూముల్ని చౌకగా కొట్టేసేటటువంటి పరిస్థితికి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇలా బూతులు మాట్లాడుతూ తంతాము కొడతాము అన్నట్టుగా మాట్లాడుతున్నటువంటి ఇలాంటి గుమ్మనూరు జయరాంను తక్షణమే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు బర్తరఫ్ చేయాలి. లేని పక్షంలో.